ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారం గ్రామంలో లారీ ఓనర్స్ అండ్ వర్కర్స్ యూనియన్ సభ్యులు నిరసన చేపట్టారు. సింగరేణి సంస్థలో స్థానికంగా ఉండే లారీలకు లోడింగ్ ఇవ్వకుండా ఆంధ్ర కార్పొరేట్ సంస్థలకు లోడింగ్ ఇవ్వడం పట్ల ఆందోళన చేశారు. సింగరేణి కాలుష్యం బారిన పడుతూ భూములు కోల్పోయి సింగరేణిను నమ్ముకొని బతుకుదాం అనుకుంటే సింగరేణి స్థానిక ఓనర్ల నెత్తిన బురద చల్లుతుందని మండిపడ్డారు. 40% బొగ్గు లోడింగ్ స్థానిక లారీలకు మాత్రమే ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రేక్కి బొగ్గు పక్కన చేయకుండా చూడడం జరిగిందండి. అట్టి పరిస్థితుల్లో 2020
స్థానిక లారీలకు లోడింగ్ వెంటనే, స్థానిక లారీలకు లోడింగ్ వెంటనే. సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి, సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి, సింగరేణి యాజమాన్యం మొండి లోడింగ్, స్థానిక యాజమాన్యం లారీలకు వెంటనే లోడింగ్.
ఓకే, నమస్తే అన్న. మేమందరం కూడా సత్తుపల్లిలో ఉన్న స్థానిక లారీ యజమానుల సంఘం నుంచి లారీ యజమానులు ఉన్న ఇక్కడ స్థానికంగా ఉన్న సింగరేణి సంస్థను నమ్ముకొని 2006 నుంచి లారీలు నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాం. కానీ ఈ మధ్యకాలంలో ఈ సింగరేణి మొండి వైఖరితో కార్పొరేట్ సంస్థలు కొమ్ము కాస్తూ మా జీవితాలను కాలరాస్తూ మాకు లోడింగ్ ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ మమ్మల్ని ఆత్మహత్యలకు గురిగొలుపుతున్నారన్న. దయచేసి ఇక్కడ ఉత్పత్తి అయ్యే బొగ్గులో 40% కేవలం మా స్థానిక లారీల ద్వారా రవాణా చేసేలాగా, మా కోరికలు నెరవేరేలాగా, మా బతుకులు బాగుపడేలాగా, మా దగ్గర ఎటువంటి సంపద వాళ్ళు తరలిస్తున్నారో దాంట్లో 40% మా ద్వారా రవాణా చేసేలాగా సంబంధిత అధికారులకు తెలియజేయడం కోసం మేము నిరసన కార్యక్రమం చేపట్టామన్న. మా కోసం కేటాయించిన ఈ బొగ్గుని మా ద్వారా తరలించకుండా ఆర్సీహెచ్పి అనే ఒక కార్పొరేట్ సంస్థ ఆర్సీహెచ్పికి తోలకం కోసం కార్పొరేట్ సంస్థను తీసుకొచ్చి వాళ్ళ దగ్గర నుంచి ముడుపులు తీసుకుంటూ ఈ సింగరేణి యాజమాన్యం వాళ్ళ కొమ్ము కాస్తూ మమ్మల్ని పరిపరి విధాల ఇబ్బందులకు గురి చేస్తూ ఆర్థికంగా నష్టపోయేలా చేస్తుందన్న. ఇక్కడున్న 600 లారీల కుటుంబాలు, వాళ్ళ ద్వారా వాటి మీద ఆధారపడ్డ వేరే వేరే కుటుంబాలు, వీళ్ళందరూ కూడా చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్న. దయచేసి మా ఇబ్బందులు కానీ మా ఆకలి బాధలను కానీ మీరు మీ మీడియా మిత్రుల ద్వారా, మీ మీడియా మాధ్యమాల ద్వారా సంబంధిత అధికారులకి, ప్రజాప్రతినిధులకి మరియు మిగతా ప్రపంచానికి తెలియజేసి మాకు న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న. చేతులెత్తి దండం పెడుతున్నాం. మా బాధలు అర్థం చేసుకోండి, మాకు సహకరించండి. Thank you అన్న, thank you.
అందరికీ నమస్కారం అండి. లారీ ఓనర్స్ తరఫున మాట్లాడుతున్నామండి. మా కష్టాలు బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయండి. ఇక్కడ ఒక లారీ మీద గవర్నమెంట్కి వచ్చేటటువంటి ఆదాయము సంవత్సరానికి 2,25,000 రూపాయల ఆదాయం వస్తుందండి. కానీ కనీసం ఆ 2,25,000 రూపాయల మందం కూడా మేము తిరిగే పరిస్థితి లేకుండా చేస్తుందండి ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి వ్యవస్థ. సింగరేణి వ్యవస్థను నమ్ముకొని ఇక్కడ లారీ వ్యవస్థ ప్రధానమైనగా తయారైనటువంటి వనరు ఇది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏది దేనికి కూడా వాళ్ళు సరైన లోడింగ్ ఇవ్వకుండా, సరైన క్వాలిటీ బుక్ ఇవ్వకుండా కొనుక్కున్న వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, తోలికెళ్ళే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పాలు చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కిష్టారం, సత్తుపల్లి చుట్టుపక్కల ప్రదేశాల్లో భూములు పోయిన వాళ్ళు ఉన్నారు, తర్వాత పొల్యూషన్ భరించే వాళ్ళు ఉన్నారు, శ్వాసకోశ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు. ఇటువంటిది ఏది కూడా ప్రతిదీ కూడా సింగరేణి గాలికి వదిలేసి బడా బాబులకి, బడా కార్పొరేట్ కంపెనీలకి కొమ్ముగాస్తూ కాంట్రాక్టులు మొత్తం కూడా వాళ్ళకే వచ్చేటట్టుగా చేస్తుందండి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అది కూడా ఆంధ్ర ట్రాన్స్పోర్టర్స్కి కొమ్ము కాస్తూ సింగరేణి వాళ్ళు, సింగరేణిలో ఉన్నటువంటి ఒక ప్రధానమైన ఒక వర్గం విజయవాడ వాళ్ళకి, ఆంధ్ర కార్పొరేట్ సంస్థలకి కొమ్ము కాస్తూ మా నెత్తిన నీళ్లు, మా నెత్తిన కూడా బురద తల్లుతుందండి. దాన్ని దయచేసి కూడా సింగరేణి వాళ్ళు దీన్ని ఆపి లోకల్ లారీస్కి, లోకలైజేషన్ ఆఫ్ లారీస్కి ఎటువంటి ఎక్కువ లోడింగ్ ఇవ్వగలిగి మమ్మల్ని కొంచెం ఒడ్డునేస్తారని చెప్పి సవినయంగా కోరుకుంటున్నామండి.